బ్లౌజ్కి బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ రెండు ఫినిష్ చేసిన తర్వాత మనము షోల్డర్లు ఎలా జాయిన్ చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చూడండి, ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా లైనింగ్ను మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి ఫినిష్ చేసేసానండి. అలాగే నెక్ కూడా ఫినిష్ చేసేసాను. ఇలా ఫినిష్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ పైన ఉంది, అలాగే ఫ్రంట్ పార్ట్ కింద ఉందండి. ఈ విధంగా పెట్టేసేసుకొని చూడండి, ఇక్కడ కరెక్ట్గా నేను పెట్టిన విధంగా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత లైనింగ్ను ఈ విధంగా ఓపెన్ చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ కిందకి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత దానిపైన హాఫ్ ఇంచ్కి ఒక కుట్టు అనేది వేసేసేయండి. రబ్ చేసేసుకోండి ఫస్ట్ లాస్ట్. అలాగే ఇంకో కుట్టు కూడా వేసేసేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేయండి లైనింగ్ను. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ను ఓపెన్ చేస్తే మనకి ఆ ఖర్చు అనేది కనపరాకోకుండా ఫినిషింగ్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తే బ్యాక్ పార్ట్ కూడా.